Hi founders, good evening. ముందుగా మరి వీడియో కింద నెగిటివ్ కామెంట్ పెట్టే నిరాశావాదులకు, మరి ఏదేదో ఆ సార్ మీకు చెప్పాడని అడిగే నెగిటివ్ వ్యక్తులకు ఒక విజ్ఞప్తి. దయచేసి ఎవరైతే మరి ఏదైనా అప్డేట్ తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కోసం మాత్రమే వీడియో చేస్తున్నాం తప్ప ప్రతి ఒక్కరి కోసం అయితే చేయడం లేదు. కాబట్టి దిష్టి బొమ్మల్లాగా, పనికిరాని వాళ్ళలాగా అనవసరపు కామెంట్లు దయచేసి వీడియో కింద పెట్టకండి. పెడితే మీరు ఒక దిష్టి బొమ్మలతో సమానం. మీకు ఒకవేళ ఆ డౌట్స్ ఉంటే పోయి మీ అప్లైన్ అని అడగండి, తెలుసుకోండి. ఎప్పుడు వస్తుందో ఆ సార్ చెప్పినాడో ఇంకెవరు చెప్పారో వాళ్ళతో తెలుసుకోండి. దయచేసి మేము ఎవరైతే నిజంగా ఏ విషయం ఏ రోజు ఏం జరుగుతుందని వాళ్ళ కోసం మాత్రమే వీడియో చేస్తున్నాం. ఓకే, మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డిజిటల్ ఉత్పత్తుల రూపకల్పన ద్వారా ఆన్పాసివ్ ఒక అద్భుతమైన ఆవిష్కరణ. మరి దీన్ని అన్ని అర్లీ బర్డ్స్ ఫౌండర్స్కు ఒక ప్రత్యేకమైన భావన ఇప్పుడు. మరి ఈ రకమైన భావన నేటికి ఏ వ్యాపారం కూడా చేయలేదు. ఒకే ఒక వ్యక్తి మా సీఈఓ గారు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ప్రపంచ స్థాయి ఏఐ డిజిటల్ ఉత్పత్తులను ప్రవేశపెట్టాలని మరి ఇప్పటికీ తయారీలో ఉన్నాడు. మరి రోడ్లు కఠినంగా ఉన్నప్పటికీ, వెళ్ళే దారి అస్తవ్యస్తంగా ఉన్నప్పటికీ సీఈఓ అతనితో పాటు అన్ని అనుబంధ సంస్థల అంచనాలను ఖచ్చితంగా అందుకుంటారని, రాబోయే రోజుల్లో లక్షలాది మంది హృదయాలను గెలుచుకోవడానికి ఖచ్చితంగా సానుకూల ప్రభావ దిశను చూపుతారని మేమందరం విశ్వసిస్తూ ఉన్నాం. మరి దారి బాగలేనప్పటికీ, అడ్డంకులు ఎదురైనప్పటికీ ఈ భావనను ప్రపంచ స్థాయికి తీసుకుపోవాలని టెక్ టీంతో పాటు ఆయన నిరంతర అంకిత భావ ప్రయత్నానికి మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం. కానీ రాబోయే రోజుల్లో విజయ గమ్యాన్ని గెలుచుకోవడానికి ఆయన దారిని సక్రమంగా ఒక వేలో వేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. దార్శనికులు సమస్యలను, పోరాటాలను మరియు సవాళ్లను వెనక్కి తిరిగి చూడరు. రాబోయే రోజుల్లో అది సాధ్యమవుతుందని భావించిన వారి లక్ష్యాన్ని సాధించడానికి సరైన దిశలో, సరైన మార్గంలో దార్శనికతను చూడటానికి ప్రయత్నిస్తారు. మరి గత వెబినార్లో జరిగిన ఈ అప్డేట్లను మనందరం తెలుసుకున్నాం. మరియు రాబోయే వెబినార్ కోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నాం. మా సీఈఓ అన్ని అనుబంధ సంస్థల కోసం సరిగ్గా ఏం ఆలోచిస్తున్నారో, ఏం నిర్ణయాలు తీసుకుంటున్నారో, మనందరి అభివృద్ధి కోసం, మనందరి సంతోషం కోసం ఏ ప్లానింగ్ అమలు చేస్తారో దానికోసం అందరం ఎదురు చూస్తాం ఫౌండర్స్.
మరి ముందుగా ఈరోజు మరి తంజా కరార్జినోవిక్ మేడం గారు పెట్టిన ఒక మెసేజ్ కొత్త రకంగా ఆలోచించడానికి మన ఫౌండర్స్కి అవకాశం ఇస్తూ ఉంది. అదేంటో ఒక్కసారి తెలుసుకుందాం. ప్రజలారా, మీలో కొందరు ఆన్ ప్యాసివ్ భవిష్యత్ గురించి మాట్లాడుతూ ప్రస్తుతానికి యాష్ను జాగ్రత్తగా వినలేదనిపిస్తుంది. ఈ మాట ఎందుకన్నారంటే, యాష్ గారి మొన్న వెబినార్ తర్వాత ఫౌండర్స్ కోరుకున్న ఓ ఓఎస్ గురించి కానీ, ఓ వ్యాలెట్ గురించి కానీ, ఓ వెరిఫై గురించి కానీ చెప్పలేదు అని కొందరు యాష్ గారును ఆయన వెబినార్ను మరి సరిగా ఆసక్తిగా లేరనిపిస్తూ ఉంది. మరియు ఓపీ ఉత్పత్తులు, కార్యాలయాలు మొదలైన వాటి యొక్క పాత గ్రాఫిక్లను ఉపయోగించి ఇంకా చాలా పోస్టులు ఉన్నాయి. అంటే మన ఆన్ ప్యాసివ్ గురించి ఆఫీసులు కానీ అదేవిధంగా ప్రోడక్ట్లు కానీ ఓల్డ్ వర్షన్లో ఉన్నాయని చెప్తా ఉన్నారు. దయచేసి తెలివిగా ఉండేందుకు ప్రయత్నించండి. యాష్ చెప్పిన దాన్ని సరిగా అర్థం చేసుకోవాల్సిన సమయం వచ్చింది. రాని ప్రజలను తప్పుదోవ పట్టించేలా ప్రచారం చేయడం మానేయండి. ఇందులో యాష్ సార్ క్లియర్గా మొదటి పాపప్ మెసేజ్ నుంచి ఈ మధ్య మనకు చెప్తా ఉన్నారు, కొత్త మార్పులకు సిద్ధంగా ఉండండి. ఇక్కడ టెక్నాలజీ విషయాలు సిఇఓ గారికి, టెక్ టీంకు, ఎల్సీ లీడర్లకు క్లియర్గా తెలుసు వాళ్ళకు. సో అప్డేట్లను బట్టి మరి ఎలా ముందుకెళ్ళాలి అనేది పక్కాగా వాళ్ళకు బాగా తెలుసు. మరి ఆ తెలియని విషయాన్ని మన సాధారణ ఫౌండర్స్ దయచేసి ఎట్టి పరిస్థితుల్లో క్వశ్చన్లు వేయకండి, ఆలోచించకండి. ముఖ్యంగా లీడర్స్ కూడా మరి అటు యూట్యూబ్ ఛానల్ కావచ్చు, వాట్సాప్ ఛానల్ కావచ్చు, దయచేసి ప్రజలను తప్పుదోవక పట్టించేలా ప్రచారం చేయడం మానేయండి అని చెప్తా ఉన్నారు మేడం గారు. మరి అర్థం చేసుకోవాలి మనం కూడా. యాష్ స్పష్టంగా చెప్పాడు, Onpassive two point zero ఉండదు, వచ్చేది పూర్తిగా భిన్నమైనది. ఓపీతో మనం ఏమీ చేయాల్సిన పని లేదు, నా పేరు మాత్రమే. ఇక్కడ మనం ముందు వరకు ఆన్ ప్యాసివ్ అనేది టూ పాయింట్ జీరో వస్తుందని అందరం అనుకున్నాం. కానీ ఆన్ ప్యాసివ్ కొంచెం లేట్ అయ్యే మరుక్షణంలో మరి యాష్ గారు రెండో మార్గాన్ని తొందరగా ఎన్నుకున్నారు. ఎందుకంటే రీసెంట్గా మన ఇండియన్ ఫౌండర్స్ ఎప్పుడెప్పుడా అమౌంట్ ఎప్పుడప్పుడా అని వాళ్ళ ఇబ్బంది పరిస్థితుల్లో, కష్టాల పరిస్థితుల్లో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కంపెనీ యాష్ సార్ వారి ఇబ్బందులను అర్థం చేసుకొని వారి ఈ కోరికలను ఒకవేళ తీర్చడానికి దగ్గరలో తక్కువ సమయంలో ఇంకొక ఆప్షన్ మరి ఆలోచించి చేసే పరిస్థితి ఉంది ఇప్పుడు. దాన్ని మనందరం సమర్థించాలి. తెలియకుండా ఇంకొక కంపెనీ, ఇంకో ఇంకొక విధం, అదెప్పుడు ఇదెప్పుడు అట్లా దయచేసి కింద ఫౌండర్స్ను దయచేసి వేరే ఆలోచనకు నెట్టకండి. ఇంకా ఆల్రెడీ కొందరి గురించి మాట్లాడుకున్నాం మనం.
వేరే బిజినెస్లో పడి ఆన్పాసివ్ లేట్ వస్తే మరి వాళ్ళను ఎవరి అవసరాలకు వాళ్ళని వాడుకున్నామనే వేలో ప్రయత్నిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇది కూడా ఒక ప్లస్ పాయింట్ అవ్వచ్చు. కాబట్టి ఖచ్చితంగా యాస్ గారు ఫౌండర్స్ కోసమే ఇదంతా చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏం చేసినా మనం ఆయన వెం అడుగుజాడల్లో నడిచాల్సిన అవసరం ఉంది. అలాంటప్పుడే మనకు ఏ ప్రయోజనం అయినా వచ్చే అవకాశం ఉంది. ఫౌండర్స్, మీకు కావాలంటే సరిగా అర్థం చేసుకునేంత వరకు దీన్ని చాలాసార్లు చదవండి మరియు అనుకూలంగా ప్రవర్తించండి. ఇంకొక హెచ్చరిక కూడా చేశారు. ఇప్పటి నుంచి మేము ఓపీ ఉత్పత్తులు లోగోల యొక్క పాత గ్రాఫిక్స్తో ఏదైనా పోస్టును తిరస్కరిస్తాము. చూడండి, నెక్స్ట్ జరిగే దానిలో ఆన్పాసివ్ యొక్క ప్రోడక్ట్లు కానీ లోగోలు కానీ ఓల్డ్ ఏమన్నా ఉంటే వాళ్ళు ఒప్పుకోరంటూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా లేటెస్ట్గా ఏమొస్తాయో దాన్ని అనుసరించాలి, అవే మనం చెప్పగలగాలి, అవే ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది ముందుకు సాగడానికి సమయం, ముందుకు వెళ్ళడానికి సమయం. ఎస్, ఏదేమైతేనేమి ఫౌండర్స్, మనకు కంపెనీ ఏదైతే బెనిఫిట్ ఇస్తుందో దాన్ని ఆలోచన చేద్దాం, అంతే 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 కదా. కాబట్టి కొత్త లోగోలను మరి కంపెనీ ఏం చెప్తుందో, యాసార్ ఏం చెప్తాడో క్లియర్గా మనం ఫాలో అవుదాం, వేరే ఆలోచనలు అవసరం లేదు. ఇక ఈరోజు మా గ్రూప్లో మరి పెట్టాం ఆస్ గారి ప్లాన్ బి గురించి మీలో ఎంతమందికి తెలుసు అని. దాదాపు సిక్స్టీ నైన్ పర్సెంట్ మరి ఓకే, కొంచెం అర్థం చేసుకున్న వాళ్ళే ఉన్నారు. అయితే మాకు ప్లాన్ బి అంటే ఏంటో తెలియదని ఒక ఇరవై పర్సెంట్ మంది చెప్పారు. మరి వారి కోసం ఇప్పుడు కొంచెం వివరించే ప్రయత్నం చేస్తాం. మా ఆన్పాసివ్ కంపెనీ నుండి వచ్చే ఆదాయంలో ఆలస్యం ఉండవచ్చు అని యాస్ గారు ఒక మూడు సంవత్సరాల క్రిందట ఆలోచన చేశారు. అప్పుడు మధ్యలో ఎస్ఈసి కేసు ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి యాస్ గారి ప్లానింగు ఇంకో ఇంకోలా చేశారు. అదేంటంటే ఎస్ఈసి కేసు అనేది అమెరికాలో చాలా పవర్ఫుల్. ఒక కంపెనీకి మరి నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి ఇప్పటి వరకు కూడా ఒక కంపెనీ పైన ఆ కేసు అనేది కొనసాగుతుందంటే మరి ఆ కేసు ఎంత పవర్ఫుల్లో మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఆన్పాసివ్ కంపెనీకి ఆ కేసు వచ్చినప్పుడు సార్ గారు ఆలోచన చేశారు, భవిష్యత్తులో ఒకవేళ ఈ కేసు ఏమైనా అడ్డంకి వచ్చి మరి ఫౌండర్స్కి వచ్చే ఆదాయంలో ఆలస్యం అయితే మరి ఏం చేయాలని ఆలోచన క్రమంలో ప్లాన్ బి అనేది కూడా సిద్ధం చేసుకున్నారు. ఇప్పుడు మనలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక ప్లాన్ వేసి దాన్ని ముందుకు వెళ్తారు, ఏది అడ్డంకి వస్తే ఇంకా అక్కడే ఆగిపోతారు. కానీ ఇక్కడ ఈయన మంచి మేధావి కాబట్టి రెండో ఆలోచన కూడా చేశాడు. ఒకవేళ రానున్న భవిష్యత్తులో మరి కంపెనీ కొంచెం వెళ్ళడానికి అడ్డంకి ఏర్పడి ఈ కేసు ద్వారా ఫౌండర్లకు ఆదాయం ఆలస్యం అయితే మరి ఎలా చేయాలనే ఆలోచనతో వచ్చినదే ప్లాన్ బి అనేది. అది వ్యవస్థాపక సభ్యులకు ఆదాయాన్ని మార్గం తెచ్చే ఇంకొక ఆప్షన్. అంటే అప్పుడే ఆలోచించాడు, అది ముందుకు సాగకపోయినప్పుడు రెండో దాన్ని ఆదాయం తెచ్చేది కనుక్కోవాలి. అంటే కంపెనీ ప్రారంభించేప్పటి నుంచి ఏఐ రంగంలో చాలా మార్పులు వచ్చినాయి. చూశారు గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఏఐ అనేది ప్రపంచంలో ఎలా మార్పులు తెస్తూ ఉందో, చాలా అభివృద్ధి కూడా జరిగింది. మరి దాన్ని దృష్టిలో ఉంచుకొని యాష్ సారు పోయిన సంవత్సరం నుంచి దానిపై పనిచేస్తూ ఉన్నారు. ఇంకా చాలా త్వరగా ఆదాయం ఇవ్వగల కొత్త ఆప్షన్లతో ఏఐ ఆధారిత డిజిటల్ ఉత్పత్తులను కొన్ని సిద్ధం చేశారు. అంటే త్వరగా ఆదాయాన్ని తెచ్చేటి కొన్ని డిజిటల్ టూల్స్ను సిద్ధం చేశారు. మరి వాటి ద్వారా మరి విదేశాల్లో కొన్ని ఆల్రెడీ వాడుకొని వాటి ద్వారా కూడా అమౌంట్ జనరేట్ అయినట్లు సమాచారం. తర్వాత ఆన్పాసివ్ కంపెనీ ప్రపంచవ్యాప్తంగా ఎప్పుడైతే గ్లోబల్ లాంచ్ అవుతుందో, మార్కెట్లోకి వెళ్తుందో, ఇప్పుడు ఏదైతే మనకు ప్లాన్ బి మన కోసం అప్లై చేస్తున్నాడో ఆ వెబ్సైట్ను మరి గ్లోబల్ లాంచ్ తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మన ఆన్ ప్యాసివ్లోనే దాన్ని విలీనం చేస్తారు. ఈ ఎంపిక రావడానికి ఎన్ని రోజులు పడుతుంది అనే క్వశ్చన్కు సమాధానంలోనే యాష్ సార్ రాబోయే అరవై రోజుల్లో నేను పూర్తి చేస్తాను, లేదా రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఉండవచ్చు అని అన్నారు. కాబట్టి ఫౌండర్స్ మరి ఆన్ ప్యాసివ్ అనేది ముందుకు వెళ్తూ వెళ్తూ మనకు ఆదాయం వచ్చేది ఒకవేళ ఆలస్యం అయ్యే క్రమంలో ప్లాన్ బి అనేదాన్ని సారు ప్రజెంట్ అప్లై చేయనున్నాడు. అర్థం చేసుకోవాలి, ఇదేదో కొత్త కంపెనీ కాదు, వేరేదేది కాదు, మన కంపెనీ ఫౌండర్స్కు లాభాల్లో ఒక మార్గం మాత్రమే, గుర్తుపెట్టుకోండి. కాబట్టి కొన్ని శుభవార్తలు మరి రాబోయే వెబినార్లో ఉండవచ్చు. ఎందుకంటే ఇది పూర్తిగా సిద్ధంగా ఉంది, వ్యవస్థాపక సభ్యుల కోసం రెడీ అయి ఉంది. యాసర్ ఫాలోఅప్లో చెప్పిన విధానం ఇప్పుడు కంపెనీ ప్రతిదీ పూర్తిగా మార్చివేసే పనిలో ఉంది, కొత్త విధానంతో వస్తూ ఉంది. ప్రత్యర్థులు ఎవరు ఊహించని విధంగా మరి వర్క్ అవ్వబోతుంది. ఎందుకంటే ఇక్కడ చాలా మార్పులు జరిగాయి.
ఇది OnPassive two point zero కాదు, మరి కొత్తది. ఈ ఆలోచన, ఈ పని గత ఒక సంవత్సరం నుండి నిరంతరం జరుగుతూ ఉంది. ఆదాయ ప్రణాళికలో చాలా మార్పులు చేయబడ్డాయి. ఇది అందరికీ చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మనం ఇంతకుముందు అనుకున్న దానికన్నా చాలా రేట్లు ఎక్కువగా మరి అన్ని పరిస్థితులు ఉన్నాయి. ఫౌండర్స్ ఒకటి ఆలోచించండి, మరి టెక్నాలజీ పరంగా మనకు నాలెడ్జ్ అనేది పూర్తిగా తెలియదు. మరి టెక్నాలజీ తెలిసిన యాష్ గారు టెక్ టీంతో ప్రజెంట్ మనకు ఆర్థికంగా అంతో ఎంతో సహాయం చేయాలనే ఆలోచన మనం ఒప్పుకోవాలి, సపోర్ట్ చేయాలి తప్ప ఇంకా యాన్నో కొందరు కొత్తది అంట, ఆన్ ప్యాసివ్ కాదంట, అది వస్తుందో లేదంట, మళ్ళీ ఎన్ని సంవత్సరాలు పడుతుందో అంట, ఇలా సందేహ అనుమానాలతో అనవసరంగా టెన్షన్ పడుతూ ఉన్నారు. ఇక్కడ ఆయన ఒకటే చెప్పారు నిన్న మీటింగ్లో, గుర్తుందో లేదో మీకు, మీరు నన్ను నమ్మండి, నేను మిమ్మల్ని నిరాశపరచను అని చెప్పాడు. అర్థం చేసుకోవాలి. అయినా ఆయన ఆప్షన్లలో ఏ రూట్లో వెళ్ళినా ప్రజెంట్ మన ఫౌండర్స్కు మరి కొంచెం బోనస్ కమిషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి దా అదే కదా మనకు కావాల్సింది. ఇప్పుడు ఒక చెరువు ఉంది, ఆ చెరువులో ఏ సైడ్ వెళ్ళినా నీళ్ళు అవే కదా తాగేది మనం. కాబట్టి కంపెనీ మన కోసం ఆలోచించి మరి ప్లాన్ ఏ కొంచెం లేట్ అయినప్పుడు ప్లాన్ బిని వెంటనే అప్లై చేస్తే తప్పే ఉంది. కాబట్టి అర్థం చేసుకోండి, యాష్ సార్ గారికి సపోర్ట్ ఇవ్వండి. దయచేసి ఆయన గురించి వేరే విషయాలు మాట్లాడకూడదు. కంపెనీ గురించి లేట్ అవుతుందని ఎక్కడ ప్రకటించకండి. దయచేసి లీడర్స్ మీరు కానీ, వాట్సాప్ లీడర్స్ కానీ, యూట్యూబ్లో వాళ్ళు కానీ దీన్ని అనవసరం హైరానా చేయకండి. అంతా ఒక పాజిటివ్గానే అన్ని పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. అది ఫౌండర్స్ ప్లాన్ బి అంటే ఆ ప్లాన్ బి అనేది మంచి కోసమే. కాబట్టి హ్యాపీగా ఎదురు చూడండి, మనం ఖచ్చితంగా సంతోషపడే క్షణాలు ఉన్నాయి. ఆ విధంగానే ఆలోచించి ఆశగా నిర్ణయం తీసుకున్నారు. అతి త్వరలో మన కలలు నెరవేరు నెరవేరబోతున్నాయి ఫౌండర్స్. మరి ఇంతవరకే నేను చెప్పేది. Okay, we are in it to win it founders. జై ఆన్ ప్యాసివ్, జై ఆస్మ ఫరసర్.